Hi friends, AP police aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో రాబోయే నోటిఫికేషన్ సబ్ ఇన్స్పెక్టర్ మరియు కానిస్టేబుల్స్ నోటిఫికేషన్ సంబంధించి ఇప్పటి వరకు ఏజ్ లిమిట్ ఎంత ఉంది, ఇప్పటి వరకు రిలాక్సేషన్ ఏజ్ లిమిట్, ఓకేనా, రిలాక్సేషన్ ఎంతవరకు పెంచడం జరిగింది, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏమైనా పెంచే అవకాశం ఉంటుందా అనేది క్లియర్గా ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ జీవో నెంబర్ 181 దీని ద్వారా 2 ఇయర్స్ పెంచడం జరిగింది. ఇప్పుడు 2018 నోటిఫికేషన్ తర్వాత, ఓకేనా. జీవో నెంబర్ 155 2022లో నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఈ యొక్క జీవో నెంబర్ 155 ద్వారా మళ్ళీ 2 ఇయర్స్ పెంచడం జరిగింది. ఈ యొక్క 2 ఇయర్స్ 2 ఇయర్స్ 4 ఇయర్స్ అయితే పెంచడం జరిగింది. ఇది క్లియర్గా +2 +2 ఇక్కడ జనరల్ ఏజ్ లిమిట్ వేసి +2 +2ని క్లియర్గా మెన్షన్ చేశాను. దాని అర్థం ఏంటంటే 2018 తర్వాత పెంచిన +2, 2022 నోటిఫికేషన్ తర్వాత +2, ఓకే, క్లియర్గా ఉండడం జరిగిందండి. ప్రతి ఒక్క కానిస్టేబుల్స్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, క్లియర్గా నేనైతే మెన్షన్ చేయడం జరిగింది. దాని అర్థం ఈ యొక్క జీవో నెంబర్స్ ద్వారా వచ్చిన +2 ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఓకేనా. ఇప్పుడు చూద్దాం. First of all civil AR ఉద్యోగాలకైతే పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఇద్దరు కూడా ఎలిజిబులే. ఏపీఎస్పీ ఉద్యోగాలకైతేనేమో కేవలం పురుష అభ్యర్థులు మాత్రం ఎలిజిబుల్. డిప్యూటీ జైలర్, ఓకేనా, ఎస్ఐలో ఉండే డిప్యూటీ జైలర్ శాఖకు సంబంధించి డిప్యూటీ జైలర్, దీనికి కూడా పురుష మహిళ ఇద్దరు కూడా ఎలిజిబుల్. ఫైర్ పోస్టులకైతే ఓన్లీ పురుష అభ్యర్థులు మాత్రమే, ఓకేనా. క్లియర్గా అర్థమైంది కదా ఇంతవరకు. ఇప్పుడు చూద్దాం, సివిల్ ఏఆర్ ఏపీఎస్పీకి సంబంధించి 21 నుండి 25 ఏజ్ లిమిట్ అనేది ఉంటే మనకు 2018 నోటిఫికేషన్ తర్వాత జీవో నెంబర్ 181 ద్వారా +2 చేయడం జరిగింది. అప్పుడు 27 అయింది. మరలా 2022 నోటిఫికేషన్ తర్వాత జీవో నెంబర్ 155 ద్వారా మరలా +2 చేయడం జరిగింది. అప్పుడు ఎంత వచ్చింది మనకు జనరల్ ఏజ్ లిమిట్? 29 అయితే రావడం జరిగింది. ఏ ఉద్యోగాలకు? ఏఆర్, ఏపీఎస్పీ మూడు ఉద్యోగాలు కలిపి జనరల్ ఏసీ అంటే జనరల్ అభ్యర్థులకు ఏజ్ లిమిట్ వచ్చేసి 29గా ఉండడం జరిగింది. మరి ఓకే, ఈ మూడు ఉద్యోగాలు జనరల్ ఏజ్ లిమిట్ ఆ విధంగా ఉంది. మరి ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు +5 ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది కదా. అప్పుడు వారి యొక్క ఏజ్ వయసు వచ్చేసి 34 వరకు అప్లై చేసుకోవచ్చు ఉద్యోగాలకు. అదే జనరల్ వాళ్ళైతే 29 వరకు ఎస్ఐలోనే ఈ మూడు పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ డిప్యూటీ జైలర్కి సంబంధించి మనకు మెన్ అభ్యర్థులకు, పురుష అభ్యర్థులకైతే 21 నుండి 30 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2018 తర్వాత 181 జీవో 181 ద్వారా 2 ఇయర్స్ పెంచారు. అప్పుడు 32 అయింది. మరలా 2022 నోటిఫికేషన్ తర్వాత 2 ఇయర్స్ మరలా యూనిఫామ్ ఉద్యోగాలకు సంబంధించి 2 ఇయర్స్ పెంచారు. అప్పుడు జనరల్ ఏజ్ లిమిట్ 34 అవ్వడం జరిగింది. ఈ పాయింట్ గ్రహించాలి. అదే మహిళా అభ్యర్థులకైతే 21, 25 ఇది జనరల్ ఏజ్ లిమిట్ అండి. ఆ తర్వాత 2018 నోటిఫికేషన్ తర్వాత 2 ఇయర్స్ పెంచారు. మరలా మొన్న యొక్క 155 ద్వారా 2 ఇయర్స్ పెంచడం జరిగింది యూనిఫామ్ ఉద్యోగాలకని, ఓకేనా. మరి టోటల్గా అప్పుడు 29 వరకు జనరల్ ఏజ్ లిమిట్ అండి, ఓకేనా. ఓసీ అభ్యర్థులు జనరల్ ఏజ్ లిమిట్ అంటే పక్క రాష్ట్రం తెలంగాణ అభ్యర్థులు కావచ్చు వాళ్ళందరికీ, ఓకేనా.
29 అయితే ఉండడం జరిగింది. మహిళా అభ్యర్థులకు 29, పురుష అభ్యర్థులకు 34 అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకి అయితే +5 ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా, దాంతో కలుపుకొని డిప్యూటీ జైలర్ ఉద్యోగాలకు పురుష అభ్యర్థులకు అయితేనేమో 39, ఈ అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్టీ అభ్యర్థులకు ఓకేనా డిప్యూటీ జైలర్ ఉద్యోగాలకు 39 ఉందండి. ఓకేనా, 39 వరకు అప్లై చేసుకోవచ్చు. అదే మహిళా అభ్యర్థులు అయితే 34. ఏ మహిళా అభ్యర్థులు? ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్టీ అభ్యర్థులు మహిళా అభ్యర్థులకు 34 వరకు. అదే జనరల్ వాళ్ళు అయితేనేమో ఇక్కడ మన క్లియర్గా 29 వరకు. అదే పురుష అభ్యర్థులు అయితే 34 వరకు. క్లియర్ కదా ఫ్రెండ్స్ ఇంతవరకు? ఓకే. ఫైర్ ఉద్యోగాలకు ఓకేనా డిప్యూటీ యొక్క ఫైర్ ఆఫీసర్ ఉద్యోగాలు, సబ్ ఇన్స్పెక్టర్లోని ఫైర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి పురుష అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. దీనికి సంబంధించి 18 to 30 ఉంది. 2018 నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత 18 to 30 ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు నవంబర్ 16న జీవో నెంబర్ ఓకేనా జీవో నెంబర్ 181 ద్వారా మనకు +2 చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా 2022 నోటిఫికేషన్ ద్వారా మరలా యూనిఫామ్ ఉద్యోగులకు మళ్ళీ +2 చేస్తున్నామని మనకు 155 ద్వారా రావడం జరిగింది. అప్పుడు +2 కాస్త టోటల్గా 34 జనరల్ అభ్యర్థులు ఓకేనా జనరల్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత మరి ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకైతే +5 ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా, అప్పుడు టోటల్గా 39 సంవత్సరాల వరకు అయితే ఈ యొక్క ఫైర్ ఉద్యోగాలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అదే జనరల్ అభ్యర్థులు అయితే 34 వరకు +5 కలుపుకొని ఈ యొక్క అభ్యర్థులు 39 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్ గురించి క్లియర్గా ఏజ్ లిమిట్ ఎంత ఉంది, ఎప్పుడు +2 చేయడం జరిగింది, ఆ యొక్క +2 చేయగా ఓసీ జనరల్ అభ్యర్థులకు ఎంత ఉంది, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్టీ అభ్యర్థులకు ఎంత ఉంది +5 రిలాక్సేషన్ కలుపుకొని టోటల్గా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే కానిస్టేబుల్కి సంబంధించి ఓకేనా కానిస్టేబుల్కి సంబంధించి చూసినట్లయితే సివిల్, ఏఆర్ పోస్టులకైతేనేమో పురుష మహిళ ఇద్దరు కూడా ఎలిజిబులే. ఓకేనా. అదే ఏపీఎస్పీ అయితే ఓన్లీ పురుష అభ్యర్థులు మాత్రమే. అదేవిధంగా జైలు శాఖలో కానిస్టేబుల్స్లో ఉండే పోస్టులను ఏమంటారంటే వార్డర్ పోస్టులు అంటారు. వాటికి మేల్ అభ్యర్థులు, అదేవిధంగా ఉమెన్ ఫీమేల్ అభ్యర్థులు ఇద్దరు కూడా ఎలిజిబులేనండి ఈ ఉద్యోగాలకు. అదేవిధంగా ఫైర్ ఉద్యోగాలకైతే కేవలము పురుష అభ్యర్థులు మాత్రమే. ఓకేనా. ముందుగా సివిల్, ఏఆర్, ఏపీఎస్పీకి సంబంధించి జనరల్ ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 22 ఉండడం జరిగిందండి. 2018 నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత 181 జీవో నెంబర్ ద్వారా మనకు 22 నుండి +2 చేశారండి. ఓకేనా. అందుకే ఇక్కడ +2 చేశాను చూడండి. ఓకేనా. అదేవిధంగా మొన్న 2022 ఓకేనా నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత డిసెంబర్ 23వ తేదీన 155 జీవో ద్వారా మరలా +2 చేశారు. అప్పుడు సివిల్, ఏఆర్, ఏపీఎస్పీ ఈ ఉద్యోగాలకు జనరల్ ఏజ్ లిమిట్ మనకి ఎంత ఉంది, 26గా ఉండడం జరిగింది.
మరి అది జనరల్ ఏజ్ లిమిట్. మరి ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్టీ అభ్యర్థులకైతే ఎంతవరకు ఉంది? +5 ఏజ్ రిలాక్సేషన్ అయితే కలుపుకోవాలి కదా. అప్పుడు వాళ్ళకు ఈ మూడు ఉద్యోగాలకు సంబంధించి 31గా ఉండడం జరిగింది. ఇంతవరకు క్లియర్ కదా ఫ్రెండ్స్? ఓకే. మరి చూసినట్లయితే వార్డర్ పోస్టులకు 18 టు 30 అండి. అది పురుష అభ్యర్థులకు, అదేవిధంగా మహిళా అభ్యర్థులు ఇద్దరు కూడా 18 టు 30 వరకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, క్లియర్ కదా. మరి 2018 నోటిఫికేషన్ ద్వారా +2 చేశారు. 2022 నోటిఫికేషన్ ద్వారా యూనిఫామ్ ఉద్యోగాలకంటూ మనకు +2 చేయడం జరిగింది. అప్పుడు ఎంత అవుతుందండి? జనరల్ ఏజ్ 34గా ఉండడం జరుగుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్టీ అభ్యర్థులకైతే +5 ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా. ఇప్పుడు కలుపుకోగా 39గా ఉండడం జరిగింది. అదే ఫైర్ ఉద్యోగాలకు 18 టు 30 వరకు అండి. ఓకేనా? 18 టు 30 వరకు ఉండడం జరిగింది జనరల్ ఏజ్ లిమిట్. ఇది 2018 నోటిఫికేషన్ వరకు. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత 2018లో +2 చేశారు. ఆ తర్వాత 2022లో మరలా యూనిఫామ్ ఉద్యోగాలు కానీ మళ్ళా 2 ఇయర్స్ పెంచారు. అప్పుడు టోటల్గా 34 అవ్వడం జరిగింది. సేమ్ వార్డర్కు అదేవిధంగా ఫైర్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి 34 జనరల్ ఉండడం జరిగింది. +5 చేయగా అప్పుడు +5 ఎవరికి? ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు, బీసీ అభ్యర్థులకు 39గా ఉండడం జరిగింది. 39 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్కి సంబంధించి కంప్లీట్గా జనరల్ ఏజ్ లిమిట్ +2 ఏ జీవో నెంబర్ ద్వారా పెంచారు. అదేవిధంగా టోటల్గా జనరల్ ఏజ్ లిమిట్ ఎంత ఉంది, +5 కలుపుకొని ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఎంతవరకు ఉండడం జరిగింది అనేది క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి ఇంతవరకు బాగానే ఉంది బ్రదర్. మరి నెక్స్ట్ ఏమైనా 2026లో నోటిఫికేషన్ మనకు అక్టోబరు, ఓకేనా, డిసెంబర్లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్యలో నోటిఫికేషన్ రాబోతుంది. మరి మన ఏజ్ కట్ అయ్యేది ఎప్పుడు? జూలై 1, 26 నాటికి కట్ అవుతుంది. మరి అప్పటికి మా యొక్క ఏజ్ లిమిట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఏమైనా 2 ఇయర్స్ పెంచే అవకాశం ఉంటుందా? 2-3 ఇయర్స్ పెంచే అవకాశం ఏమైనా ఉంటుందా అంటే ఫ్రెండ్స్ ఒకటి చూడండి, గుర్తుపెట్టుకోండి. మనము ఈ యొక్క ప్రభుత్వం ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం అండి ఇది. మనం నిరుద్యోగులు టర్న్ అవ్వడం జరిగింది ఎప్పుడు? ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో టర్న్ అవ్వడం జరిగింది. ఏది ఖచ్చితంగా మనం ఈ యొక్క ప్రభుత్వం రాబోతుందని మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్స్. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగుల అభ్యర్థుల తరఫున ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓ గెలుపుతో ప్రభుత్వం ఖచ్చితంగా అధికారం ఏర్పడేది కూడా ఇక మన ప్రభుత్వమే అని ఆ టైంలో ఖచ్చితంగా వాళ్ళకు అంత నమ్మకాన్ని కలిగించింది ఒక నిరుద్యోగ అభ్యర్థులు మాత్రమేనండి. ఓకేనా? కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించినట్లయితే ఖచ్చితంగా అయితే 2026 నోటిఫికేషన్కి అయితే ఖచ్చితంగా 100%గా 2 ఇయర్స్ అయితే పెంచే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా 2 ఇయర్స్ పెంచే అవకాశం ఉంటుంది. 3 ఇయర్స్ అంటే చాలా కష్టం, కానీ 2 ఇయర్స్ అయితే పెంచే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు ఖచ్చితంగా ఎంతవరకు వస్తుందంటే అప్పుడు ఖచ్చితంగా ఎస్ఐ ఉద్యోగాలకైతే 31 జనరల్ వస్తుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్టీ అభ్యర్థులకు +6 30 6 అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఆ విధంగా 2 ఇయర్స్ పెంచినా కూడా ఇక్కడ దీన్ని బట్టి మీరు +2 చేసుకోండి. ఓకేనా? చాలా వరకు 99, 100% వరకు కూడా మనకు నెక్స్ట్ 2026లో రాబోయే కానిస్టేబుల్స్ ఎస్ఐ నోటిఫికేషన్కు +2 చేసే అవకాశాలు 100% ఉన్నాయి. ఖచ్చితంగా నిరుద్యోగుల తరపున ఆలోచిస్తారు. ఎందుకంటే 2018 తర్వాత ఇప్పటికి రాక రాక 6 ఇయర్స్కి వచ్చిన నోటిఫికేషను, ఆ వచ్చిన నోటిఫికేషన్ కూడా ఒక్క కానిస్టేబుల్కు 3 ఇయర్స్ పట్టింది. అలాంటిది ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థుల తరపున ఖచ్చితంగా 2 ఇయర్స్ అయితే పెంచే అవకాశం ఉంటుంది. అందులో ఎటువంటి డౌటు, సందేహం లేదు. కాబట్టి ధైర్యంగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంతవరకు క్లియర్గా అర్థమైంది కదా ఏజ్ లిమిట్ గురించి ఎంత ఉంది, అదేవిధంగా రిలాక్సేషన్ ఎంత ఉండడం జరిగింది, నెక్స్ట్ ఏమైనా అవకాశాలు ఉన్నాయా అది కూడా నేను 100%గా చెప్తున్నాను, ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్ ఇంతవరకు? ఇది ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా వరకు నేను రిప్లై ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? Thank you, thank you so much.